బాలరాజు అయితే ఇంకా పాంప్లెట్లలో కావేరి ఫోటో అయితే చూసి ప్రిన్సిపాల్కి వెంటనే ఫోన్ చేసి మాట్లాడాలని చెప్పని ప్రిన్సిపాల్కి అయితే ఫోన్ చేస్తాడు. అప్పుడు కావేరి ఫోటోని వేయొద్దని చెప్పాను, కావేరి ఫోటో వేస్తున్నారు ఈ విధంగా పాంప్లెట్స్లలో అంటే అంటే పీటీ టీచర్కి మంచి పేరు వచ్చింది కదా, అందుకని అదంతా వాళ్ళు మేనేజింగ్ మేనేజింగ్ వాళ్ళు చేసుంటారు అని చెప్పనని అంటుంది. వెంటనే ఈ పాంప్లెట్స్ అన్నీ ఆపిచ్చేసేయండి అని చెప్పనంటే ఇంకా ప్రిన్సిపాల్ కూడా అయితే అలాగేనండి అని చెప్పని చెప్తుంది. ఇంకా దేవా అయితే కావేరి ఫోటోని చూసేసిన తర్వాత ఇంకా బాలరాజు గాడు వీడెట్ట బతుకొచ్చాడో కావేరి కూడా అలాగే బతుకొచ్చినట్టుంది, ఇప్పుడు వెళ్ళి వెంటనే వాడితో తేల్చుకుంటానని చెప్పని మళ్ళీ కారు రివర్స్ చేసి బాలరాజు దగ్గరకైతే మళ్ళీ వస్తాడు. ఇంకా అక్కడికి వచ్చేటప్పటికి ఇంకా బాలరాజు అయితే వెళ్ళిపోయి ఉంటాడు ఈ డిస్ట్రిబ్యూట్ని మొత్తం ఆపేయాలని చెప్పనని. ఇంకా ఇదే టెన్షన్ అయితే పెట్టుకొని ఇంటి ఇంటికైతే వెళ్ళిన తర్వాత నాగవల్లికి, చూసావా నాగవల్లి నా కావేరి చనిపోయిందని చెప్పి అన్నావు, కానీ ఇప్పుడు బతికే ఉంది తను అని చెప్పనంటే ఇంకా ఆ ఫోటోని చూడంగానే ఇంకా నాగవల్లి పక్క పక్క అయితే నవ్వుతుంది. ఇంకా దేవాకైతే మండిపోతూ ఉంటుంది, చంపానని చెప్పావు, నువ్వు చేసిన పనులు కూడా ఇట్లాగే ఉంటాయి అని చెప్పని తన మనసులో అనుకొని, అప్పుడు బావ నువ్వు దీంట్లో సందేహం పడాల్సిన అవసరమే లేదు, కావేరి వందకి వంద పర్సెంట్ తన్ని చనిపోయింది, ఇది నేను ఫస్ట్ ఈ ఫోటో చూసినప్పుడు ఆమెని నువ్వన్న ఫోటోలో చూసావు పో, నేను డైరెక్ట్గానే చూశాను, తనా కాదా అని చెప్పని ఎంక్వైరీ చేసుకునే దానికి నేను జైలర్ని పిలిపించి మరీ వారం రోజులు తనని ఎంక్వైరీ చేశాను, తను కూడా అదే చెప్పింది, తను కావేరి కాదు డెహ్రాడూన్లో డెహ్రాడూన్ అమ్మాయి అమ్మాయి అని చెప్పనేటప్పటికి అప్పుడు ఇంకా దేవా అయితే ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి తను కానీ బతికింది అంటే నా మెడకు చుట్టుకుంటుంది అని చెప్పనంటే ఇంకా నాగవల్లికి అయితే అనుమానం వస్తుంది, ఏంటి బావా నీ మెడకి ఎందుకు చుట్టుకుంటుంది అని చెప్పనంటే అదే కదా చంపి చంపించానని చెప్పనంటే ఒకవేళ చంపించింది నేను కావేరిని, చుట్టుకుంటే నా మెడ చుట్టుకుంటా నీకెందుకు చుట్టుకుంటుంది అని చెప్పని అంటాడు. అప్పుడు నువ్వు దీంట్లో నువ్వు దీంట్లో టెన్షన్ పడాల్సిన పనేం లేదు బావా, నేను వందకు వంద పర్సెంట్ చెప్తున్నాను కదా, అసలు కావేరికి రూపం ఒకటే ఉండొచ్చు కానీ కానీ తన బుద్ధులు అన్నీ కావేరి డిఫరెంటు, కావేరి ఈ ఉష డిఫరెంటు, ఇదంతా మాస్ టైప్గా ఉంటుంది ఈ అమ్మాయి, నేను అన్నీ చెక్ చేసిన తర్వాత నీకు ఈ విషయం చెప్తున్నానని చెప్పానంటే కానీ దేవా అయితే తను కానీ బతుకుందంటే నా సామ్రాజ్యానికి అలాగే నాకు ఈ సమాజంలో ఉన్న గౌరవ మర్యాదలన్నీ పోతాయి అని చెప్పని దేవా అయితే భయపడుతూ ఉంటాడు.